తెలంగాణ దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర సమితి పిలుపు మేరకు హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి, డిహెచ్పిఎస్ జిల్లా నిర్మాణ బాధ్యులు మధ్య ఎల్లేసన్న, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, డిహెచ్పిఎస్ నాయకత్వం అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం దళిత బంధు పేరు మీద దళిత సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించింది. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం దాకా ఈ రాష్ట్రంలో ఎస్సీ ఇండస్ట్రీ నుంచి రావాల్సినటువంటి సబ్సిడీలు ఏవైతే ఉన్నాయో ఆ సబ్సిడీలను విడుదల చేయకపోవడం మూలంగా ఆ ఎస్సీ ఇండస్ట్రీ నుంచి రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళు అప్పులకు వడ్డీ కట్టలేక నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. మరొక వైపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దళితులు కొన్ని సంవత్సరాలుగా నివాసం కొరకు, సాగు కొరకు వ్యవసాయం చేసుకుంటున్నటువంటి భూములను అభివృద్ధి పనుల పేరు మీద బలవంతంగా బీఆర్ఎస్ ప్రభుత్వం భూములను లాక్కున్నది. ప్రభుత్వ భూముల్లో నివాస స్థలాల కొరకు నివాసం వేసుకొని ఉంటున్నటువంటి దళితులకు తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి దళిత హక్కుల పోరాట సమితిగా మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదే రకంగా ఇందిరమ్మ ఇండ్ల పేరుతోని మళ్ళీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లను ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము మంజూరు చేసింది. ప్రతి నియోజకవర్గంలో అత్యధికంగా దళితులకే ఆ ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయాలని చెప్పేసి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఊరికి దూరంగా ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో వెనుకబడ్డ ఉన్నటువంటి దళితులు కనీసం ఉండడానికి కూడా గూడు లేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా ఇంకా దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నటువంటి వాళ్ళు దళితులు ఉన్నారు. కాబట్టి తక్షణమే ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద మంజూరు చేసేటువంటి ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున దళితులకే ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదే రకంగా ఎస్సీ సప్లా నిధుల ద్వారా ఇవాళ దళిత వాడలను ఆధునీకరించాలని చెప్పేసి, ఇప్పుడు సీజనల్ వ్యాధులు వచ్చేటువంటి ప్రమాదం పెద్ద ఎత్తున పొంచి ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రతిపాదికంగా దళిత వాడల్లో, దళిత కాలనీలో, దళిత బస్తీలలో మౌలికమైనటువంటి సదుపాయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు పాఠశాలలో చదువుతున్నటువంటి దళిత పిల్లలకు ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు రాయితీలను కూడా కల్పించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా పరిష్కరించాలని కూడా కోరుతా ఉన్నాం. అదే రకంగా అంబేద్కర్ బ- దళిత బంధువు పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్ తీసుకురాబోతా ఉన్నది. గత ఎన్నికల సందర్భంగా పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పింది. ఆ తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఆ ఇండస్ట్రీ రుణాలను మంజూరు చేయాలని చెప్పేసి కోరుతా, ఎస్సీ స్వయం ఉపాధి పథకాలకు సంబంధించినటువంటి రుణాలకు మళ్ళీ దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించి దళిత సంక్షేమం కొరకు ప్రజా పరిపాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము అత్యధికంగా రాబోయేటువంటి బడ్జెట్లో నిధులను కేటాయించి వీళ్ళ సంక్షేమానికి పాటుపడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.